మొదటి పంచవర్ష ప్రణాళికల గురించి తెలుసుకుందాం. మొదటి పంచవర్ష ప్రణాళికలు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నమూనా, రూపకర్త, అంచనా వ్యయం, వాస్తవ వ్యయం, అలాగే మొదటి ప్రణాళికలో ఎంత వివిధ రంగాల కేటాయింపు, అలాగే ప్రాజెక్టులు, ఏమైనా ప్రాజెక్టులు ఉంటే ప్రాజెక్టులను వాటి గురించి తెలుసుకుందాం. మొదటి పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఫస్ట్ నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి థర్టీ థర్టీ ఫస్ట్ వరకు ప్రణాళిక యొక్క కాలం. లక్ష్యం ముందుగా మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యం ఏంటంటే ఆహార ధాన్యాల ఉత్పత్తి పెంచడం, అలాగే ధరలు తగ్గించాలి. రెండో ప్రపంచ యుద్ధం రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు మధ్య జరిగినప్పుడు, అలాగే దేశ విభజన వల్ల భారత ఆర్థిక మొత్తం చిన్నభిన్నమైంది. అందువలన ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడం, అలాగే ద్రవ్యోల్బణాన్ని తగ్గించాలి, అంటే ధరలు తగ్గించాలి, ఆహార ఉత్పత్తిని పెంచాలి. ఇది లక్ష్యం, మొదటి పంచ మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యం. అలాగే జాతీయ తలసరి ఆదాయం ఆదాయాలను పెంచాలి. మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క ప్రాధాన్యత దేనికోసం అంటే వ్యవసాయ రంగం, నీటిపారుదల. వ్యవసాయ రంగం అంటే ఆహార ధాన్యాల ఉత్పత్తి, ఇందులో భాగంగానే వ్యవసాయ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే నీటిపారుదల. మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ. మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క ఉపాధ్యక్షుడు గుల్జార్లాల్ నందా. మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క నమూనా ఏదంటే హరడ్ డోమర్ నమూనా. ఈ మొదటి పంచవర్ష ప్రణాళికను ఎవరు రూపొందించారంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య రూపొందించారు. ప్రతి ప్రణాళికలో వాస్తవ వ్యయం కంటే అంచనా వ్యయం ఎక్కువగా ఉండడం ఉంటుంది. అంటే ఇప్పుడు మొదటి పంచవర్ష ప్రణాళిక నుంచి మిగతా అన్ని ప్రణాళిక వరకు వాస్తవ వ్యయం కంటే అంచనా వ్యయం అంటే అంచనా వ్యయం ఎక్కువ ఉండేది. కానీ మూడో ప్రణాళిక, పదో ప్రణాళిక, పదకొండో ప్రణాళికలో అంచనా వ్యయం కంటే వాస్తవ వ్యయం ఎక్కువగా ఉన్నది. మొదటి పంచవర్ష ప్రణాళికలో వా రంగాల వారీగా కేటాయింపు, వ్యవసాయానికి ఆరు వందల కోట్లను కేటాయించారు. రవాణా మరియు సమాచారానికి ఐదు వందల ఇరవై కోట్లను కేటాయించారు. సాంఘిక సేవలు నాలుగు వందల అరవై కోట్లను కేటాయించారు. పరిశ్రమలకు వచ్చేసి నూట ఇరవై కోట్లను కేటాయించారు. భారత ప్రణాళికలో ఇప్పుడు ఆశించిన వృద్ధి రేటు లక్ష్యం ఎంత అంటే రెండు పాయింట్ ఒకటి, కానీ సాధించింది ఎంత అంటే మూడు పాయింట్ ఆరు. అంటే లక్ష్యానికి అనుకున్నంత ఎక్కువలా సా వృద్ధి రేటును సాధించింది, అంటే మూడు పాయింట్ ఆరు అంటే ఎక్కువనే కదా. అందుకే భారత ప్రణాళికలో అత్యంత విజయవంతమైన ప్రణాళిక ఏది అంటే మొదటి పంచవర్ష ప్రణాళిక. ఈ మొదటి పంచవర్ష ప్రణాళికల్ని ప్రారంభించిన ప్రాజెక్టులు ఏమున్నాయంటే నీరు పారుదల అన్నప్పుడు కొన్ని ప్రాజెక్టులు కేటాయించారు, ప్రాజెక్టులు ప్రారంభించారు. ప్రారంభించిన ప్రాజెక్టులు ఏంటి ఏంటంటే భక్రా నంగల్ ప్రాజెక్టు, ఇది సట్లేజ్ నది పైన నిర్మించారు.
హిరాకుడ్ ప్రాజెక్టు ఇది మహానది రాష్ట్రం ఒడిశా ఒడిశా రాష్ట్రంలో మహానది పైన నిర్మించారు. దామోదర్ ప్రాజెక్టు దామోదర్ నది పైన దామోదర్ ప్రాజెక్టు నిర్మించారు. ఎక్కడ అంటే వెస్ట్ బెంగాల్ అండ్ జార్ఖండ్. ఈ నాగార్జున సాగర్ పూర్తి చేసినప్పుడు పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పది శంకుస్థాపన ఎవరెవరు చేశారంటే హైదరాబాద్ సీఎం బూర్గుల రామకృష్ణారావు అండ్ జవహర్లాల్ నెహ్రూ కలిసి దీనికి శంకుస్థాపన చేశారు. ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు పైన ఖోస్లా కమిటీ నియమించారు. నాగార్జున ప్రాజెక్టుకు అంతకుముందు నందికొండ అనేది ఉండేది. తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేరు మార్చేసి నాగార్జున సాగర్గా నామకరణం చేశారు. మంచికడ్ ప్రాజెక్టు ఇది ఒడిశా రాష్ట్రంలో జల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పా ప్రారంభించారు. అలాగే ముఖ్యమైన సంఘటనలు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సిఎస్ఓ, ఇది కేంద్ర గణాంక సంస్థ. సిఎస్ఓ అంటే సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్. సిఎస్ఓ ఏం చేస్తుందంటే జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తుంది. సిఎస్ఓ అంటే కేంద్ర గణాంక సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడంటే న్యూఢిల్లీ. అలాగే N S S O national sample survey office, ఇది ఏం చేస్తుందంటే పేదరిక నిరుద్యోగాలను లెక్కిస్తుంది. పేదరికం అండ్ నిరుద్యోగాలను లెక్కిస్తుంది. సిఎస్ఓ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పాటు చేశారు. అంటే సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్, తెలుగులో వచ్చేసి కేంద్ర గణాంక సంస్థ. ఎన్ఎస్ఎస్ఓ ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఏర్పాటు చేశారు. సిఎస్ఓ ప్లస్ ఎన్ఎస్ఓ ఎన్ఎస్ఎస్ఓను కలిపి ఎన్ఎస్ఓ ఎన్ఎస్ఓగా సిఎస్ఓ ప్లస్ ఎన్ఎస్ఎస్ఓను రెండు కలిపేసి ఎన్ఎస్ఓగా రూప రూపొందించారు. ఎన్ఎస్ఓ అంటే నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్. ఇది జాతీయ పేదరిక నిరుద్యోగాన్ని లెక్కిస్తుంది. ఈ ఎన్ఎస్ఓను ఎప్పుడు ఏర్పాటు చేశారంటే రెండు వేల పంతొమ్మిది మే మూడో తారీఖు నాడు ఏర్పాటు చేశారు. మొదటి పంచవర్ష ప్రణాళికలో మొదటి చట్టం ఏంటిదంటే ఐడిఆర్ఏ. ఐడిఆర్ఏ అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్. దీని విధి ఏంటంటే పారిశ్రామిక లైసెన్సుల విధాన నియంత్రణ చట్టం. అంటే పరిశ్రమలకు కావాల్సిన లైసెన్సులను ఇస్తుంది అది. ఈ చట్టాన్ని ఎప్పుడు చేశారంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్ చట్టాన్ని ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో చేశారు. అంటే మొదటి పంచవర్ష ప్రణాళికలను దీనికి చట్టరూపం దాల్చారు. ప్రస్తుతం ఇండియాలో ఐదు రకాల పరిశ్రమలకు లైసెన్సులు తప్పనిసరి చేస్తారు. అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం ఐదు రకాల పరిశ్రమలకు తప్పనిసరిగా లైసెన్స్ తీసుకోవాలి. అది మద్యం, పొగాకు ఉత్పత్తులకు సంబంధించి, తల తర్వాత ఎలక్ట్రానిక్ అంటే ఏరో ఏరోస్పేస్ సామాగ్రికి సంబంధించి, ప్రమాదకర రసాయనాలు, పేలుడు పదార్థాలకు సంబంధించి కంపల్సరీ లైసెన్సులు తీసుకోవాలి, ఇస్తుంది, లైసెన్సులు ఇస్తుంది వీటి కోసం. ఐఆర్డిఏ చట్టం పనితీరుపై అరవై ఏడు సంవత్సరంలో ఏం చేశారంటే ఈ చట్టం పనితీరుపై, ఏది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్ చట్టం పనితీరుపై అరవై ఏడు సంవత్సరంలో ఇండస్ట్రియల్ లైసెన్సింగ్ ఎంక్వైరీ పాలసీని నిర్మించారు. ఐడిఆర్ఏ చట్టం ప్రకారం ఎక్కువ లైసెన్సులు ఈ క్రింది రాష్ట్రాల్లో తీసుకున్నారు. ఇవేంటి ఏంటంటే మహారాష్ట్ర ఒకటి, వెస్ట్ బెంగాల్, గుజరాత్, తమిళనాడు. ఈ రాష్ట్రాలు ఎక్కువగా లైసెన్సులు తీసుకున్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ రెండు నాడు సిడిపి అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే సమాజ అభివృద్ధి కార్యక్రమం.
ఇది విటి కృష్ణమాచారి సిఫార్సుల ప్రకారం దీన్ని ప్రవేశపెట్టారు సిడిపిని. సిడిపి పథకాన్ని విస్తరించుటకు యాభై మూడు సంవత్సరంలో అంటే తర్వాత సంవత్సర కాలం అక్టోబర్ రెండు నాడు ఎన్ఈఎస్ఎస్ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎన్ఈఎస్ఎస్ అంటే నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్. తెలుగులో ఏమంటారు అంటే జాతీయ విస్తరణ సేవల పథకాన్ని పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ రెండు నాడు ఏర్పాటు చేశారు. యాభై రెండు సంవత్సరంలో జాతీయ కుటుంబ నియంత్రణ పథకాన్ని ఏర్పాటు చేశారు. కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన తొలి దేశం ఏదంటే ఇండియా. పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానం. ఈ విధానం ప్రకారం దేశ భూభాగంలో అడవుల విస్తీర్ణాన్ని ముప్పై మూడు శాతం పెంచాలి. ప్రస్తుతం ఇండియాలో అడవుల శాతం ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై ఒక శాతం వరకు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అడవి విధానం ప్రకారం అత్యధిక అడవులు కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశ్లో అత్యధిక అడవులు ఉన్నాయి. అత్యల్ప అడవులు గల రాష్ట్రం ఏదంటే హర్యానా. అటవీ విస్తీర్ణం ఎక్కువ గల రాష్ట్రం ఏదంటే మిజోరం. అటవీ విస్తీర్ణం తక్కువ గల రాష్ట్రం ఏదంటే హర్యానా. ఇక తెలంగాణకు వచ్చి చూసుకుంటే అడవుల శాతం ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం ఉన్నాయి. తెలంగాణలో అడవుల ఎక్కువగా ఉన్న జిల్లా భద్రాద్రి కొత్తగూడెం. తెలంగాణలో అడవులు తక్కువగా ఉన్న జిల్లా హైదరాబాద్. అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉన్న జిల్లా ములుగు జిల్లా. అటవీ విస్తీర్ణం తక్కువగా ఉన్న జిల్లా ఏది అంటే కరీంనగర్. మొదటి పంచవర్ష ప్రణాళిక కాలంలో యాభై ఆరు సంవత్సరంలో స్టేట్ ఫినాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దీని యొక్క ముఖ్య విధి ఏంటంటే state finance state finance corporation యొక్క ముఖ్య విధి ఏంటంటే పరిశ్రమలకు కావాల్సిన రుణాన్ని ఇస్తున్నది. ఈ స్టేట్ ఫినాన్స్ కార్పొరేషన్ ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏది అంటే పంజాబ్. అలాగే దీని చట్టం కూడా చేశారు. స్టేట్ ఫినాన్స్ కార్పొరేషన్ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్టాన్ని ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి చట్టం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫినాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. యాభై నాలుగు సంవత్సరంలో స్మాల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేస్తే దీన్ని రెండు వేల ఆరులో ఎంఎస్ఎంఈడిలో విలీనం చేశారు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో Industrial Credit and Investment Corporation of ఇండియాని ఏర్పాటు చేశారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పాటు చేశారు. ఈ ఐసిఐసిని పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఐసిఐసిఐ బ్యాంకుగా మార్చారు. పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఒకటో తారీఖున ఎస్బీఐని జాతీయకరణం చేశారు. ఎస్బీఐని జాతీయం చేయమని సిఫార్సు చేసిన కమిటీ ఏదంటే గోర్వాలా కమిటీ. ఈ గోర్వాలా కమిటీ ఏం చెప్పిందంటే ఎస్బీఐని జాతీయం చేయమని సిఫార్సు చేసింది. ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, దీనికి ఎస్బీఐ పేరు మార్చి జాతీయం చేశారు. ప్రస్తుతం ఇండియాలో అతిపెద్ద వాణిజ్య బ్యాంక్ ఏదంటే ఎస్ ఎస్బీఐ. మొదటి జాతీయకరణ ఏది అంటే ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఎస్బీఐకి పా పాత పేరే ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరంలో ఎస్బీఐ పేరు మార్చి ఎస్బీఐగా పేరు మార్చి జాతీయం చేశారు. ఇది మొదటి జాతీయకరణ బ్యాంకు.